కొండ నాలుకకు మందేస్తే ఉన్న నాలుక ఊడిపోయిందన్నది సామెత. కానీ అక్కడ అదే నిజమైంది. అంతరించుకుపోతున్న అరుదైన tasmanian devils అనే జీవులను కాపాడేందుకు ఆస్ట్రేలియాలోని tasmania ప్రాంతంలోని మేరియా అనే దీవిలో వదిలారు. నిజానికి అదో ప్రయత్నం లేదా ప్రయోగం అనుకోవచ్చు. కానీ కొంతకాలం తరువాత చూస్తే అధికారులు మైండ్ బ్లాక్ అయిపోయే సీన్ కనిపించింది. ఆ దీవిలో గతంలో నివసిస్తున్న వేలాది పెంగ్విన్లు ఉన్నట్లుండి మాయమయ్యాయి. అంటే ఈ అరుదైన జీవులు వాటిని ఆహారంగా తీసుకున్నాయి. ఓ ప్రాజెక్ట్లా నిర్వహించిన ఈ తంతు ఇలా బ్యాక్ ఫైర్ అవుతుందని నిపుణులు ఊహించలేకపోయారు. నిజానికి tasmanian devils పేరుకు తగ్గట్టుగానే devils లాగే ప్రవర్తించాయి. కనిపించిన పెంగ్విన్స్ ను కనిపించినట్టుగానే ఆరగించేశాయి. అంతేకాదు, రెండు వేల పన్నెండులో వాటిని అక్కడ వదిలాక తమ సంతతిని కూడా పెంచుకున్నాయి. కానీ అక్కడి పెంగ్విన్లతో పాటు పెద్ద సంఖ్యలో సముద్రపు పక్షులు కూడా కనిపించకుండా పోయాయి. tasmanian devils అంతరించుకుపోవడానికి కారణం వాటికి క్యాన్సర్ సోకుతుండడమే. వాటికి మాత్రమే వస్తున్న డెడ్లీ ఫేషియల్ క్యాన్సర్ కారణంగా అవి చనిపోతున్నాయి. వాటిని రక్షించేందుకు పరిశోధకులు ఈ ప్రాజెక్ట్ ను చేపట్టారు. devils అయితే క్యాన్సర్ సమస్య నుంచి బయటపడ్డాయి. కానీ వాటి బారి నుంచి అరుదైన పెంగ్విన్స్, సీ బర్డ్స్ మాత్రం తప్పించుకోలేకపోతున్నాయి. ఓ ప్రభుత్వ సంస్థ సర్వే మేరకు ఇక్కడి మూడు వేల పెంగ్విన్ బ్రీడింగ్ పేర్స్ కనిపించకుండా పోయాయి. దీంతో ఇప్పుడు పక్షులు కన్జర్వేషన్ ఆర్గనైజేషన్ టాస్మేనియాలో బర్డ్ లైఫ్ గురించి ఆందోళనలు మొదలుపెట్టాయి. అరుదైన పక్షి జాతులు హరించుకుపోయాయని నిరసనలు వ్యక్తం చేస్తున్నాయి. ప్రభుత్వానికి లేని తలనొప్పి మొదలైంది. ఓ నేషనల్ పార్క్ గా భావిస్తున్న ద్వీపకల్పంలోంచి మూడు వేల జతల పెంగ్విన్లు మాయము కావడం చిన్న విషయం కాదని వారు వాదిస్తున్నారు. ఇది పక్షి జాతికి పెద్ద ఎదురు దెబ్బగా అభివర్ణిస్తుంది ఆ రీసెర్చ్ గ్రూప్. అయితే ఇలా సముద్రంలోని ద్వీపకల్పపు ప్రాంతంలో పాలిచ్చి పెంచే మమేలియన్ జీవులను ప్రవేశపెట్టడం తప్పుడు నిర్ణయంగా మారింది. వీటిని రెండు వేల పదకొండులో ఇక్కడ ప్రవేశపెట్టక ముందు Tasmanian Department of Primary Industries and Environment వారు ఈ నిర్ణయాన్ని విని హెచ్చరించారు. devils ని ఇక్కడ విడిచిపెడితే కల్లోలం సృష్టిస్తాయని ముందే చెప్పారు. దాంతో ఇప్పుడు మేరియా ఐలాండ్ లో పక్షి జాతికి ముప్పు ఏర్పడింది. devils మాత్రం పక్షులను భక్షిస్తూ తమ జాతిని బాగా పెంచుకుంటున్నాయి. ఈ విషయాన్ని బయోలాజికల్ కన్జర్వేషన్ జర్నల్లో పబ్లిష్ చేశారు. అందులో ఏముందంటే సదరు devils ఓ సముద్రపు పక్షుల జాతినే పూర్తిగా లేకుండా చేసింది. పక్షులకు హానికరంగా మారిన devils ఇప్పుడు మనుషులకు కూడా హాని తలపెట్టే అవకాశం ఉందని తెలిపారు. వీటి వలన ప్రకృతిపరమైన ఎకోసిస్టమ్ పూర్తిగా దెబ్బతిందని తేల్చి చెప్పారు. నిజానికి tasmanian devil అనే జంతువు చాలా క్రూరమైనది. చూడ్డానికి చిన్నగా ఉన్నా దీనికి కోపం చాలా ఎక్కువ. దీన్నే ఇంగ్లీష్ లో కార్నివోరస్ మర్సుపియల్ అంటారు. ఇది తన పిల్లలకు పాలిచ్చి పెంచుతుంది. వీటికి క్యాన్సర్ సోకకుండా చూస్తే ఐదు సంవత్సరాల కన్నా ఎక్కువ కాలం జీవిస్తుంది. మగ devil పన్నెండు కిలోల వరకు పెరుగుతుండగా ఆడ devils మాత్రం ఎనిమిది కిలోలకే పరిమితం అవుతాయి. ఇవి శబ్దాన్ని చాలా సూక్ష్మంగా గ్రహించేలా ఉంటాయి. వీటి శ్రవణ శక్తి చాలా ఎక్కువ. చిన్న చిన్న శబ్దాలను వింటూ ప్రమాదం నుంచి తప్పించుకుంటాయి. పక్షుల శబ్దాలను పసిగట్టి ఇట్టే దాడులు చేస్తాయి.
గొంతు నుంచి పదకొండు రకాల శబ్దాలు ఇవి చేయగలుగుతాయి. వీటికి మెడ భాగంలో ప్రత్యేకంగా గ్రే కలర్ లో ఓ గుర్తు ఉంటుంది. వీటిని ఆస్ట్రేలియా, tasmania ప్రభుత్వాలు కాపాడాలని భావించాయి. అందుకే ప్రత్యేకంగా save the Tasmanian devil programme S T D P పేరుతో ఓ కార్యక్రమాన్ని చేపట్టాయి. అదే ఇప్పుడు పక్షిజాతి ప్రాణాల మీదకు తెచ్చింది. ఇప్పుడు ఇవి గాని మరిన్ని దీవులకు తరలి వెళితే ఎలా అన్నది ఆస్ట్రేలియా దేశం ముందు సమస్యగా మారింది. ఇప్పటికే వీటి ప్రమాదకరమైన లక్షణాలను క్లాసిఫైడ్ జాబితాలో ఉంచింది tasmania ప్రభుత్వం. వేలాది సంవత్సరాల క్రితం పుష్కలంగా తిరిగిన tasmania devils ఇప్పుడు మరోసారి రెచ్చిపోయి తమ జాతిని పెంచుకుంటున్నాయి. అదే ఇప్పుడు ఆ రెండు దేశాలకు తలనొప్పిగా మారాయి. ఆస్ట్రేలియా రికార్డులలో ప్రకారం మూడు వేల సంవత్సరాల క్రితం ఇవి కంగారులతో పోటీ పడుతుండేవి. కంగారుల్లానే ఇవి తన పిల్లలకు పాలిచ్చి పెంచుతాయి. వీటికి పొట్ట కింద సంచి లాంటిది ఉంటుంది. అందులో పిల్లల్ని వేసుకుని ఆడ devils తిరుగుతుంటాయి. ఎదురొచ్చిన ఏ జీవినైనా దాడి చేసి తినేస్తుంది. ఒకేసారి ఇరవై నుంచి ముప్పై పిల్లల్ని పెడుతుంది. కానీ వాటి జీవన విధానం కారణంగా కేవలం నాలుగు మాత్రమే మిగిలుంటాయి. ఇవి ఒంటరిగా జీవించే లక్షణం కలిగి ఉంటాయి. కొన్ని జంతువుల్లా సమూహంలా తిరగడం వీటికి ఇష్టం ఉండదు. ఆకలి లేకున్నా వేట చేస్తాయి. tasmanian devils విషయంలో ఎనిమిది క్రూరమైన లక్షణాలను పరిశోధకులు గుర్తించారు. ఇవి చాలా శక్తివంతమైనవని ఎప్పుడూ ఆకలితో అలమటిస్తుంటాయి. సుడిగాలిలా విరుచుకుపడతాయి. తోవలో ఎదురొచ్చే దేన్నైనా దాడి చేసే తీవ్ర మనస్తత్వంతో ఉంటాయి. వీటికి క్యాన్సర్ రావడం వల్ల అంతరించుకుపోయాయి. ఒక విధంగా ఇతర జాతులు మిగిలిపోవడానికి క్యాన్సర్ దోహదం చేస్తుందని అనుకోవచ్చు. ఎందుకంటే ఇవి చాలా ప్రమాదకరమైనవి. ఇవి ఆస్ట్రేలియా అంతటా విస్తరించి ఉండేవి. వాటికి పదునైన కోరలున్నాయి. శునకాల కంటే సైజులో చిన్నగా ఉన్నా వాటికన్నా ప్రమాదకరమైనవి. పెద్ద తల, లావుగా ఉండే తోకతో ఉంటాయి. వీటి దవడలు చాలా బలంగా ఉంటాయి. ఎలాంటి ఎముకనైనా చూర్ణం చేసేంతగా నిర్మాణం ఉంటుంది వాటికి. అందుకే devil అన్న పేరు స్థిరమైంది. అప్పట్లో వీటి లక్షణాలను చూసినందుకే ఈ పేరు పెట్టారని అంటున్నారు. పైగా ఇవి భయంకరంగా అరుస్తాయి. ఆ అరుపులు కూడా పదకొండు రకాలుగా ఉంటాయని గుర్తించారు. పంతొమ్మిది వందల నలభై ఒకటిలో వీటిని అంతరించుకుపోయిన జంతువుల జాబితాలో చేర్చారు. కానీ తొంభైవ దశకంలో మళ్లీ పెరుగుదల మొదలైందని చెబుతున్నారు. ఇదే సమయంలో వీటికి వ్యాప్తి చెందే క్యాన్సర్ జబ్బు సోకడం మొదలైంది. దాంతో పెద్ద సంఖ్యలో ఇవి వ్యాధి కారణంగా చనిపోయాయి. ప్రస్తుతం వీటిని మళ్లీ పెరిగేలా చేయడం అన్న విషయంపై ఓ పరిష్కారం ఆలోచించిన తర్వాతే తదుపరి నిర్ణయం తీసుకోవాలని ఈ రెండు దేశాలు ఆలోచిస్తున్నాయి. ఇదిలా ఉందంటే వెనుకటి జురాసిక్ కాలం నాటి సరీసృపాలకు మళ్లీ జీవించేలా చేయడం లాంటిదేనని చెప్పుకోవచ్చు అంటున్నారు పరిశోధకులు. అప్పటి కాలంలో అవి భూమిపై రాజ్యమేలాయి. ఇప్పుడు మళ్లీ వాటికి జీవం వస్తే ఎలాంటి పరిణామాలు చోటు చేసుకుంటాయో అర్థం చేసుకోవడానికి tasmanian devils ఓ ప్రత్యక్ష ఉదాహరణగా చెప్పుకోవచ్చు. ప్రస్తుతం మేరియా ఐలాండ్ జురాసిక్ పార్క్ లాగా మారిందని అనుకోవచ్చు. వీటికి పంతొమ్మిది వందల తొంభై ఏడు నుంచి రెండు వేల ఏడు మధ్య తెలియని క్యాన్సర్ సోకడంతో వాటి సంఖ్యలో అరవై శాతం devils చనిపోయాయి. వాటికి సోకే క్యాన్సర్ devils లో సులభంగా వ్యాపించడం మరో లక్షణంగా ఉంటుంది. ఇవి మాంసాహార జీవులు. పైగా ఒకటి మరొక దాన్ని కరవడం ద్వారా క్యాన్సర్ వ్యాపించింది. మొహంలో గడ్డలు పెరిగి చనిపోతుంటాయి. శతాబ్దాల క్రితం ఇవి ఆస్ట్రేలియా అంతటా ఉన్న ఇప్పుడు అంతరించుకుపోయే దశకు చేరుకున్నాయి. ఒక్క టాస్మేనియాలో మాత్రం ఇంకా ఉన్నాయి.
ఇప్పుడు వాటిని మరిన్ని ప్రాంతాలకు విస్తరింపజేయాలని చూస్తే మిగిలిన జంతు జాతులకు ముప్పు తప్పదని హెచ్చరిస్తున్నారు పరిశోధకులు. మేరియా ఐలాండ్ లో జరిగిన పెంగ్విన్ అదృశ్యం ఆస్ట్రేలియా, tasmania దేశాలు పునరాలోచించుకునేలా చేస్తుంది. ప్రస్తుతం వీరు చేసిన ఈ ప్రయోగంతో మూడు వేల సంవత్సరాలు అంతర్ధానం తరువాత కొత్తగా tasmanian devils జననం మొదలైంది. ఏప్రిల్ నెల రెండు వేల ఇరవై ఒకటిలో ఆస్ట్రేలియా అడవుల్లో కొత్తగా ఏడు tasmanian devils జన్మించాయని గుర్తించారు. ముందు వాటి పునర్జన్మలను స్వాగతించిన జంతు పరిరక్షకులు ఇప్పుడు భయపడుతున్నారు. వాటి వల్ల జరగబోయే విధ్వంసాలను తలుచుకుని వణికిపోతున్నారు. పర్యావరణాన్ని దెబ్బతీసే వీటి పునరాగమనాన్ని వ్యతిరేకిస్తున్నారు.